ఎట్లా ఫ్యాక్షనిజం ఉండకూడదు, ఎట్లా వయలెన్స్ ఉండకూడదు అని. మీకు కొందరికి గుర్తుండే ఉండొచ్చు, సమైక్యాంధ్ర టైంలో ఆయన ఫాస్ట్ విరమించుకున్నాక ఆ గొడవల్లో బిఎస్ఎన్ఎల్ టవర్ ఒకటి పులివెందుల్లో కాల్ చేశారు. ఆ తర్వాత ఒకరోజు ఫాస్ట్ విరమించుకున్నాక కూడా ఒకరోజు మళ్ళీ ప్రొటెస్ట్ చేశాడు. ఎందుకు? ఆ బిఎస్ఎన్ఎల్ టవర్ ఎవరైతే డిస్ట్రాయ్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి. ఫ్యాక్షన్స్ కానీ వైలెన్స్ కానీ ఎంత తగ్గించాలి, ఎట్లా తగ్గించాలి అని తాపత్రయపడేవాడు. నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడన్నా వస్తే కష్టపడి ఒప్పించి మూడు వారాల కన్నా టికెట్లు తీసుకుంటాను, వచ్చి నాతో ఉంటాడు అని చెప్పి. కానీ ఎప్పుడు వస్తాడు, వారం పది రోజులకంతా రిటర్న్ చేసేసుకుంటాడు, మళ్ళీ టికెట్ మార్చుకొని వెనక్కి వచ్చేస్తాడు. ఇక్కడ ప్రజల్ని వదిలి ఉండలేకుండా ఉండేవాడు. అట్లా వస్తాడా? అప్పట్లో చెన్నై ఎయిర్పోర్ట్లో దిగేవాళ్ళు. చెన్నైలో ఇండ్లు ఉన్నా ఇంటికి కూడా పోయేవాడు కాదు. నేరుగా రాత్రికి రాత్రే ప్రయాణమయ్యి ఊరికి వచ్చేవాడు పులివెందులకి. కానీ ఒక్కసారి మాత్రమే మూడు నెలలు నాతో ఉన్నాడు. అది ఎందుకు? నా కొడుకుకి ఆరోగ్యం బాగలేకుంటే బాబును చూసుకునేదానికని చెప్పి మూడు నెలలు ఉండేవాడు. ఎంతసేపు బాబు పక్కనే ఉండి బాబు చనిపోయినప్పుడు చాలా చాలా బాధపడ్డాడు. ఆ టైంలో అమ్మ నాన్న బాధలు పడే బాధ చూడలేక మేము డిసైడ్ చేసుకున్నాం ఇండియాకు వచ్చేయాలి అని చెప్పి. డబ్బు కన్నా